చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు విచ్చేసినప్పుడు ఆ వేదిక మీద నుండి చంద్రబాబు నాయుడు గారి చెయ్యి కాకుండా ఒకవైపు చిరంజీవి గారి చెయ్యి, మరొకవైపు పవన్ కళ్యాణ్ గారి చేతులు పట్టుకొని ఇలా అభివాదం చేసినప్పుడు మీరు మళ్ళీ కావాలంటే ఆ విజువల్ చూడండి, చంద్రబాబు నాయుడు గారిలో కాసింత ఏదో తొత్తరపాటు కనిపించింది. జోరు జోరుగా అక్కడికి వచ్చేసి మళ్ళీ బాలకృష్ణ గారిని నరేంద్ర మోదీ గారికి పరిచయం చేసి ఆ ఏదో ఒక కార్యక్రమం లాంటిది పెట్టుకున్నారు. సో మరి అప్పుడు వీళ్ళిద్దరి చేతులు పైకి లేపినప్పుడు నరేంద్ర మోదీ గారి రాజకీయం, బీజేపీ రాజకీయం ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుందో ఎవరికి అప్పుడు అర్థం కాలేదు. అంటే ఏంటి వీళ్ళు ఏం సిగ్నల్స్ పంపిస్తున్నారు అని. సరే, కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్, రాష్ట్రంలో బీజేపీ మంత్రివర్గంలో ఉంది, కేంద్రంలో టీడీపీ మంత్రివర్గంలో ఉంది. క్రమంలో స్పీకర్ ఎన్నికకు సంబంధించి బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కోరారు. ఈ స్పీకర్ ఎన్నిక వైసీపీ మద్దతు లేకపోయినా ఎన్డీఏ తమ అభ్యర్థిని గెలిపించుకోగలుగుతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు వాళ్ళు కోరడం వెనక మరి ఎటువంటి రాజకీయ సంకేతాలు పంపిస్తున్నారు అన్నది మళ్ళీ చర్చకు వచ్చింది. అండ్ ఎన్డీఏలోనే మిత్రులుగా ఉన్న జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీల్లో ఇది భిన్న స్వరాలకు కారణమవుతుంది. ఆ భిన్న స్వరాలు ఓపెన్ ప్లాట్ఫామ్ మీద వాళ్ళు చేయలేని పరిస్థితి. మేం పార్ట్నర్లుగా ఉంటే మా ప్రత్యర్థి ఇక్కడ జగన్ అయితే, వైసీపీ అయితే, ఎన్డీఏ అభ్యర్థి కావలసినంత బలమున్నా మద్దతున్నా మళ్ళీ వైసీపీ మద్దతు కోరడం వెనక ఇది ఎటువంటి రాజకీయ సంకేతాలుగా పంపుతుంది అని చంద్రబాబు టీంలోను పవన్ కళ్యాణ్ టీంలో కూడా ఒక భిన్న స్వరాలు వినిపిస్తూ ఉన్న అవి ఇంటర్నల్ వరకే, బయట ఓపెన్గా బీజేపీ వైసీపీ మద్దతు కోరడాన్ని వాళ్ళు ప్రశ్నించలేరుగా. అవసరమైతే వైసీపీ మీద ఇంకా నాలుగు తిట్లు తిడతారు, వైసీపీని పోయింది, వైసీపీ అడుక్కుంటుంది, మద్దతు ఇస్తామని రకరకాలుగా. ఢిల్లీ బీజేపీ పెద్దలు వైసీపీని మద్దతు అడగడం నిజం, వీళ్ళు దానికి వీళ్ళు ఓపెన్గానే చెబుతున్నారా, మమ్మల్ని మద్దతు అడిగారు, మేము సానుకూలంగా స్పందించాము అని. మరి బీజేపీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజకీయాల్లో ఎలాంటి సంకేతాలు పంపుతూ ఉంది? దీన్ని చంద్రబాబు జనసేన వీళ్ళు రెండు పార్టీలు ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి అనే దాని మీద వాళ్ళు తర్జన భర్జన పడుతూ ఉన్నారు. సో నెక్స్ట్ 5 సంవత్సరాలు సో ఇలాంటి రాజకీయమే కొనసాగుతుందా? ఢిల్లీ బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి పూర్తి తటస్థ వైఖరిని అవలంబిస్తుందా? సో ఈ సంకేతాలన్నీ కూడా దాన్నే సూచిస్తున్నాయా అంటే కాదనలేని పరిస్థితి. బట్ చూద్దాం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఏ విధంగా ఉండబోతుంది అని.